పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడు ఉండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో పద్నాలుగవ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు ముప్పయో తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. ధనుసు రాశి వాళ్ళకి వైశాఖ మాస ఫలితాలు అంటే మే నెల ఫలితాలు. ఎందుకంటే వైశాఖ మాసం అనేది ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు వరకు ఉంటుంది. అంటే దాదాపు మే నెల పూర్తిగా ఫలితాలు చెప్పుకున్నట్టు అవుతుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి శుక్రుడు శుభుడు, గురు అర్ధశుభుడు అవుతాడు. అర్ధాష్టమంలో శని మిగతా గ్రహాలు ఉన్నాయి కనుక ఇది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. దీనివల్ల వివాహాలు వగైరా విషయాల్లో కొంచెం అనుకూలత తక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు భూమి కొనడానికి వగైరా వాటికి వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. పదవి లాభం వస్తుంది. వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. కొంచెం వైద్య విధానాలు కూడా కొంచెం అవసరపడుతుంది. మిత్ర సహకారం బాగా ఉంటుంది. ఆట ఆటల పోటీల్లో బాగా విజయం సాధిస్తారు. వస్త్రలాభం కలగచ్చు. కోర్టులో మాత్రం మధ్యవర్తిత్వానికి పోవడం వల్ల, లీగల్ ఎయిడ్ వగైరా తీసుకున్న దానివల్ల చాలా లాభం కలుగుతుంది. అలాగే వీళ్ళకు మాసాంతంలో మాత్రం కొంచెం కఠినమైనటువంటి వాక్కులు కలగవచ్చు. కొంచెం వాగ్వాదాలు కలగవచ్చు. బంధువులతో కొంత విభేదాలు తలెత్తవచ్చు. అయితే వీళ్లకు ఈ మాసానికి అధిపతులుగా తీసుకుంటే మూలా నక్షత్రం వాళ్ళకి కేతు అధిపతి అవుతాడు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కుజుడు అధిపతి అవుతాడు, మాసాధిపతి. పూర్వాషాఢ శని అవుతారు. ఉత్తరాషాఢ వాళ్ళకి కుజుడు అవుతాడు. ఇటువంటప్పుడు వీళ్ళకి కొంత మనం పైన చెప్పుకున్న ఫలితాల వల్ల లాగానే కొంచెం ముందు వెనకలుగా ఉంటుంది. వీళ్ళు లక్ష్మీనరసింహ స్వామిని, మూలా నక్షత్రం వాళ్ళు లక్ష్మీనరసింహ స్వామిని, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు వినాయకుడిని, ఆంజనేయ స్వామిని, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా కూడా నవగ్రహ స్తోత్రాలు వికారాలు చేసుకున్నందువల్ల వీళ్ళకు కలిసి రావడానికి అవకాశం ఉంది. వీళ్లకు ఈ చంద్రాష్టమం అనేటిది ఈ నెలలో రెండు సార్లు ఏర్పడుతుంది. మే మూడు నాలుగు ఐదు తేదీల్లో ఒకసారి, మళ్ళా మే ముప్పై ముప్పై ఒకటి జూన్ ఒకటి తేదీల్లో కూడా చంద్రాష్టమం రెండు విడతలుగా ఏర్పడుతుంది కనుక భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆర్థికంగా కూడా ఇబ్బంది పడతారు. ప్రయాణాలు కూడా అంత అనుకూలించవు. అనుకూలించినా కూడా కొద్దిగా శ్రమ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఈ మాసంలో ప్రతికూల పరిస్థితులను ఎక్కువగా చూసుకుంటారు. కానీ పైన చెప్పుకున్నటువంటి పరిహారాలు చేసుకోవడము, ఎక్కువగా తీపి వంటకాలని ఈ చంద్రాష్టమైన రోజుల్లో కానీ పంపకం చేసినట్టయితే వీళ్లకు మంచి జరిగి మనోవాంఛలు సిద్ధిస్తాయని భావించవచ్చు. శుభమస్తు, స్వస్తి.